నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 66. రామ్ వల్ల వర్ష చాలా బాధపడుతూ ఉంటుంది. కొన్ని క్షణాల తర్వాత వర్ష తన కన్నీళ్ళని తుడుచుకుని మళ్ళీ రామ్ ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడతాడని బయటకొచ్చి రామ్ వైపు చూస్తూ, రామ్ టెంపుల్కి వెళ్దామా అని చిన్నగా అంటుంది. I'm sorry వర్ష అని రామ్ అంటుంటే, రామ్ ప్లీజ్ దయచేసి ఈ టాపిక్ గురించి మళ్ళీ మాట్లాడకు, అదంతా ఒక కలలాగా వదిలేస్తే బాగుంటుంది, నువ్వు ఫ్రెష్ అయ్యి వస్తే మనం స్టార్ట్ అవుదాం అని వర్ష అనగానే అలాగే వర్ష అని చెప్పి రామ్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. కానీ రామ్కి కూడా చాలా నరకంగా అనిపిస్తుంది. తన లైఫ్లో తను ప్రేమించిన అమ్మాయిని కాకుండా మరొక అమ్మాయిని ముద్దు పెట్టుకోవడం రామ్కి చాలా కష్టంగా ఉన్నా తన బాధని కంట్రోల్ చేసుకుంటూ రెడీ అయ్యి బయటకు వస్తాడు. ఇక ఇద్దరు కలిసి టెంపుల్కి వెళ్తారు. టెంపుల్ నుండి వచ్చిన తర్వాత రామ్ వర్షకి జాగ్రత్తగా ఉండమని చెప్పి ఇంకా తన ఫ్రెండ్ దగ్గరికి స్టార్ట్ అవుతాడు. రామ్ రవి ఇద్దరు కూడా యుఎస్ నుండి వచ్చిన ఇన్వెస్టర్ని కలవడానికి వెళ్తారు. అక్కడ రామ్ తను ఏ యాప్ అయితే డెవలప్ చేశాడో ఆ యాప్ గురించి క్లియర్గా ఆ ఇన్వెస్టర్కి ఎక్స్ప్లెయిన్ చేసి ఇన్వెస్టర్ ఏం చెప్తాడో అని చాలా ఆత్రంగా వెయిట్ చేస్తూ ఉంటాడు. రవికి కూడా చాలా టెన్షన్గా ఉంటుంది. ఇన్వెస్టర్ ఒకసారి ప్లాన్ మొత్తం చూసిన తర్వాత రామ్ వైపు చూస్తూ, నిజంగా మీ యాప్ నాకు చాలా బాగా నచ్చింది, తప్పకుండా దీనిని డెవలప్ చేద్దాం, యాప్ డెవలప్మెంట్కి నేను ఇన్వెస్ట్ చేస్తాను అని చెప్పగానే రామ్ ఆనందానికి అస్సలు హద్దులుండవు. వెంటనే ఇన్వెస్టర్కి షేక్ హ్యాండ్ ఇచ్చి thank you, thank you very much అని చెప్తుంటే, welcome mister Ram, ఒకసారి నేను యుఎస్కి వెళ్ళిన తర్వాత మా టీంతో ఈ యాప్ గురించి డిస్కషన్ చేసి అప్పుడు మనం యాప్ డెవలప్మెంట్ స్టార్ట్ చేద్దాము అని చెప్పగానే రామ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా రామ్ ఇన్వెస్టర్తో అగ్రిమెంట్ మీద సైన్ తీసుకుని ఇన్వెస్టర్కి మళ్ళీ thanks చెప్తాడు. తర్వాత రామ్ రవి ఇద్దరు కూడా రవి వాళ్ళ ఇంటికి వస్తారు. రామ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వెంటనే ఆ విషయాన్ని అనుతో వర్షతో షేర్ చేసుకోవాలని అనిపిస్తుంటే కానీ అప్పటికే టైము 10 అవ్వడం వల్ల ఎవరిని డిస్టర్బ్ చేయాలని అనుకోడు. రామ్ రవి ఇద్దరు కూడా టెర్రస్ పైనే కూర్చుని ఉంటారు. రవి గ్లాస్లో డ్రింక్ పోస్తూ రామ్ వైపు చూస్తూ, మనం కలిసి డ్రింక్ చేసి చాలా కాలం అవుతుంది కదా రామ్, నువ్వు డ్రింక్ చేయడం తక్కువే అనుకో, డ్రింక్ సర్వ్ చేయమంటావా అని రవి అంటుంటే ఈ హ్యాపీ మూమెంట్లో అను నా పక్కనుంటే చాలా బాగుండును అనిపిస్తుంది, కనీసం నా హ్యాపీనెస్ని ఈ డ్రింక్తోనే షేర్ చేసుకొనివ్వు అని రామ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే రవి రామ్కి ఆల్కహాల్ గ్లాస్ని అందిస్తాడు. ఇద్దరు మాట్లాడుకుంటూ డ్రింక్ చేస్తూ ఉంటారు.
మాటల్లో రామ్ తెలియకుండా ఎక్కువ డ్రింక్ చేస్తాడు. అప్పటికి రవి రామ్ని గమనించి రామ్ మళ్ళీ గ్లాస్ తీసుకోబోతుండగా వెంటనే రామ్ చేతిని పట్టుకుని, రామ్ ఇప్పటికే చాలా ఎక్కువగా తీసుకున్నావు, ఫస్ట్ టైం నువ్వు ఇంత ఎక్కువగా డ్రింక్ చేయడం, ఇంక చాలు, హ్యాపీ మూమెంట్లో ఉన్నావని నేను కూడా నీకు అడ్డు చెప్పలేదు, ఇంకా లేట్ అవుతుంది అని రవి అనగానే, ఏమో రవి చాలా హ్యాపీగా ఉంది, అందుకే కొంచెం ఎక్కువ డ్రింక్ చేశాను అని రామ్ చిన్నగా అంటాడు. సరే ఇప్పటికే టైం 12 అవుతుంది, ఈ టైంలో నువ్వు రూమ్కి వెళ్ళలేవు, కానీ ఈ నైట్ ఇక్కడే ఉండు అని రవి చెప్తుంటే, వద్దు రవి, వర్ష నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది, తనకి వైజాగ్ కొత్త, మళ్ళీ నేను వెళ్ళకపోతే తను ఇబ్బంది పడుతుంది, నన్ను కొంచెం రూమ్ దగ్గర డ్రాప్ చేస్తావా అని రామ్ కొంచెం మత్తుగా మాట్లాడుతుంటే రవికి రామ్ని ఒంటరిగా పంపించడం ఇష్టం లేక ఇంకా రామ్ని తన కారులో తీసుకుని హోటల్కి వెళ్తాడు. రామ్ అప్పటికే చిన్నగా తూలుతూ ఉండటం చూసి ఇంకా రామ్ రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్ళి కాలింగ్ బెల్ కొడతాడు. వర్ష అప్పటికి రామ్ గురించి హాల్లో కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటుంది. కాలింగ్ బెల్ కొట్టగానే వర్ష స్పీడ్గా డోర్ ఓపెన్ చేయగా రవి వర్ష వైపు చూస్తూ, ఎలా ఉన్నావు వర్ష అని అంటుంటే, బాగున్నానన్నయ్య, రామ్కి ఏమైంది అని వర్ష కంగారుగా అడుగుతుంది. ప్రాజెక్టు ఓకే అయింది వర్ష, అందుకే కొంచెం హ్యాపీ మూమెంట్లో తను కొంచెం ఎక్కువగా డ్రింక్ చేశాడు అని రవి చెప్తుంటే, అవునా అని వర్ష చిన్నగా అంటుంది. ఇంకా రవి రామ్ని తీసుకొచ్చి హాల్లో కూర్చోబెడతాడు. తర్వాత వర్ష వైపు చూస్తూ, జాగ్రత్త, నేను స్టార్ట్ అవుతాను, మీ వదిన నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అని చెప్పగానే సరే అన్నయ్య అని అంటుంది వర్ష. ఇంకా రవి వెళ్ళిపోగానే వర్ష డోర్ లాక్ చేసి రామ్ దగ్గరికి వచ్చి రామ్ అని చిన్నగా పిలుస్తుంది. కానీ రామ్కి అప్పటికే చాలా మత్తుగా ఉండటం వల్ల వర్ష మాటల్ని సరిగ్గా వినిపించుకోడు. ఇంకా వర్ష రామ్ని తీసుకుని వెళ్ళి రూమ్లో పడుకోబెడుతుంది. ఇంకా next day morning Prem, Anu, Tej ముగ్గురు కూడా బెంగళూరుకి స్టార్ట్ అవుతారు. మరోపక్క రామ్, వర్ష ఇద్దరు కూడా బెంగళూరుకి స్టార్ట్ అవుతారు. అయితే ప్రేమ్ వాళ్ళు బెంగళూరుకి వచ్చేసరికి మార్నింగ్ 9 అవుతుంది. అయితే ఆఫీస్లో వర్క్ ఉండటం వల్ల ముగ్గురు కూడా డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్తారు. ప్రేమ్ అనుని తన ఛాంబర్లోనే రెడీ అవ్వమని చెప్పడం వల్ల అను ఆఫీస్లోనే రెడీ అయ్యి ఇంకా ప్రేమ్ టీం మెంబర్స్ అందరికీ కూడా మీటింగ్ కండక్ట్ చేయడం వల్ల అందరూ కాన్ఫరెన్స్ హాల్కి చేరుకుంటారు. అయితే రామ్, వర్ష ఇద్దరు బెంగళూరు వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అవుతుంది. వాళ్ళు కొంచెం లేటుగా స్టార్ట్ అవుతారు. వర్ష ఫ్లాట్కి వచ్చిన తర్వాత అనుకి కాల్ చేస్తుంది. అయితే తను ఆఫీస్లోనే ఉంది అని చెప్పడం వల్ల వర్ష తను కొంచెం నీరసంగా ఉంది అని నెక్స్ట్ డే ఆఫీస్కి వస్తానని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ప్రేమ్ లంచ్ బ్రేక్ అవ్వడం వల్ల టీం మెంబర్స్కి మళ్ళీ 1 అవర్ తర్వాత మీటింగ్ స్టార్ట్ అవుతుందని చెప్పగానే అందరూ లంచ్ చేయడానికి వెళ్ళిపోతారు.
ఇంకా ప్రేమ్, అను, తేజ్ ముగ్గురు కూడా ఛాంబర్లో లంచ్ కంప్లీట్ చేస్తారు. ప్రేమ్ అను వైపు చూస్తూ, అను మళ్ళీ నైట్ జర్నీ ఉంది కదా, ఇప్పుడు నువ్వు రెస్ట్ తీసుకో, నేను తేజ్ వెళ్తాము అని చెప్పగానే అను సరే అని అంటుంది. ఇంకా ప్రేమ్ తేజ్ని తీసుకుని మళ్ళీ మీటింగ్ దగ్గరికి వెళ్ళిపోతాడు. అను ప్రేమ్ ఛాంబర్లో తన పర్సనల్ రూమ్లో పడుకుని ఉంటుంది. కొంత సమయం తర్వాత సంజన ఆఫీస్కి వస్తుంది. తన అన్నయ్య ముంబై నుండి వచ్చాడు అని ప్రేమ్ని కలవడానికి సంజన చాలా హ్యాపీగా ప్రేమ్ ఛాంబర్కి వచ్చి చూడగా ప్రేమ్ ఛాంబర్లో ఉండడు. పర్సనల్ రూమ్లో ఉన్నాడేమో అనుకుని సంజన రూమ్లోకి అడుగుపెట్టి చూసేసరికి బెడ్పై అను పడుకుని ఉండటం చూసి సంజన షాక్గా అను వైపు చూస్తుంది. ఈ అమ్మాయి ఎవరు? అన్నయ్య రూమ్లో పడుకుందేంటి? అసలు అన్నయ్య ఏ అమ్మాయిని దగ్గరికి రానివ్వడు కదా, అలాంటిది అన్నయ్య రూమ్లో ఒక అమ్మాయి ఉండటమా అని సంజన ఆశ్చర్యంగా అను వైపే చూస్తూ ఉంటుంది. అయితే అను డీప్ స్లీప్లో ఉండటం వల్ల అనుని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక సంజన రూమ్లో నుండి బయటకొచ్చి ప్రేమ్ గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. 4 అవుతుండగా ప్రేమ్ తన ఛాంబర్కి వచ్చి చూసేసరికి ఎదురుగా సంజన సోఫాలో కూర్చుని ఉండటం చూసి, హాయ్ సంజన, నువ్వెప్పుడొచ్చావురా అని అంటుంటే, అన్నయ్య నేనొచ్చి చాలాసేపు అవుతుంది కానీ నీ రూమ్లో ఉన్న అమ్మాయి ఎవరు అని సంజన అర్థం కాక అడిగేసరికి ప్రేమ్కి అప్పుడు గుర్తుకొస్తుంది అను రూమ్లోనే పడుకుని ఉన్నట్టు. హోషిట్, అను రూమ్లోనే ఉంది కదా, అంటే సంజు అనుని చూసేసిందా అని ప్రేమ్ ఆలోచిస్తూ ఉండగా, అన్నయ్య ఆ అమ్మాయి ఎవరు? నువ్వు మాయాని కదా పెళ్లి చేసుకునేది, మరి నీ పర్సనల్ రూమ్లో ఇంకొక అమ్మాయి, నాకు అర్థం కావడం లేదు అని సంజన ప్రేమ్ వైపు చూస్తూ అంటుంటే, ఇంకెవరు, మీ వదిన అని వినిపించిన వాయిస్కి సంజన షాక్గా వెనక్కి తిరిగి చూస్తుంది. తేజ్ డోర్ దగ్గరుండి సంజన వైపే చూస్తూ ఉంటాడు. వాట్, వదిన అని సంజన షాక్గా అంటుంటే, అవును మీ అన్నయ్య ప్రాణంగా ప్రేమిస్తున్న అమ్మాయి అనుదీప్తి అని చెప్పగానే సంజన ప్రేమ్ వైపు చూస్తూ, నిజంగానా అన్నయ్య, నువ్వు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నావా, మరి మాయా అని సంజన అయోమయంగా అంటుంటే, అసలు మీ అన్నయ్య మాయని ఎప్పుడూ ప్రేమించలేదు, తనకి మాయా అంటే అస్సలు ఇష్టం లేదు, కానీ మీ మామ్ చెప్పినా వినిపించుకోరు కదా అని తేజ్ చెప్పగానే సంజన స్పీడ్గా వెళ్ళి ప్రేమ్ని హక్ చేసుకుని, thank you అన్నయ్య, నాకు కూడా ఆ మాయా అంటే అస్సలు ఇష్టం లేదు, తనని చూస్తేనే చాలా చిరాగ్గా అనిపిస్తుంది, నీతో ఈ విషయం గురించి చాలాసార్లు మాట్లాడాలని అనుకున్నాను కానీ అందులోనూ నువ్వు మామ్కి మాటిచ్చావు కదా, అందుకే నేను మాట్లాడలేకపోయాను. నిజంగా అనువదిన చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది అని సంజన నవ్వుతూ అంటుంటే ప్రేమ్ చిన్నగా నవ్వుతాడు. వదినకి నన్ను పరిచయం చేయవా అన్నయ్య అని సంజన అనగానే తేజ్ మాత్రం సంజన వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. అబ్బో, మేడం గారికి మా సిస్టర్ నచ్చిందా, ఈ మేడం గారికి మిడిల్ క్లాస్ పీపుల్స్ అంటే అంతగా ఇష్టం ఉండదు కదా, టెస్ట్ చేస్తే సరిపోతుంది అని తేజ్ అనుకుంటూ, హలో మేడం, మీ వదిన ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి, అసలు మీ ఫ్యామిలీకి మిడిల్ క్లాస్ వాళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదు కదా అని తేజ్ అనగానే, మిడిల్ క్లాస్ అయితే ఏమైంది, అయినా మిడిల్ క్లాస్ వాళ్ళు ఇష్టం లేనిది మా అమ్మకి, నాకు కాదు అని సంజన తేజ్ వైపు చూసి కోపంగా చెప్తూ ప్రేమ్ వైపు చూస్తూ, అన్నయ్య ప్లీజ్ వదినని పరిచయం చేయవా అని అంటుంది. ఇంకా నేను నా ప్రేమ గురించి తనకి చెప్పలేదు సంజన, మీ వదిన ఈరోజు హైదరాబాద్ వెళ్తుంది, వచ్చిన తర్వాత నా ప్రేమ గురించి తనకి చెప్పి తప్పకుండా నీకు పరిచయం చేస్తాను అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, నిజంగానా, అయితే నేను వెయిట్ చేస్తూ ఉంటాను, నాకైతే చాలా హ్యాపీగా ఉంది, మీ ఇద్దరి జోడి చాలా బాగుంటుంది అని సంజన అనగానే, సరే ఇంకా నువ్వు ఇంటికి వెళ్ళు, నేను రేపొచ్చి కలుస్తానని ప్రేమ్ అంటుంటే సంజన సరే అని చెప్పి ఇంకింటికి వెళ్ళిపోతుంది. తేజ్ మాత్రం సంజన మాటలకి ఇంకా షాక్లోనే ఉంటాడు. ఏంటి అమ్మాయి గారు ఇంత షాక్ ఇచ్చారు, మిడిల్ క్లాస్ వాళ్ళంటే ఈ మేడం గారికి ఇష్టం లేదనుకున్నాను, అబ్బో ఈ మేడంలో చాలా గుడ్ క్వాలిటీస్ ఉన్నాయి అని చిన్నగా నవ్వుకుంటూ ఇంకా ప్రేమ్తో మాటల్లో పడిపోతాడు. అను లేచిన తర్వాత ప్రేమ్, అను, తేజ్ ముగ్గురు కూడా ఫ్లాట్కి చేరుకుంటారు. అను వెళ్ళేసరికి వర్ష హాల్లో కూర్చుని ఉంటుంది. అను వర్షాన్ని చూడగానే స్పీడ్గా వెళ్ళి హగ్ చేసుకుని, వర్ష ఎలా ఉన్నావు అని అంటుంటే, బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అని వర్ష చిన్నగా అడుగుతుంది. చాలా బాగున్నాను, నీతో చాలా విషయాలు చెప్పాలి, ఇంతకీ రామ్ ఎక్కడా అని అడగగానే, ఏమో తనకేదో వర్క్ ఉందని చెప్పి ఫ్లాట్కి వచ్చిన తర్వాత బయటికి వెళ్ళిపోయాడని అంటుండగా వెనుక నుండి అను అని వినిపించిన వాయిస్కి అను వెనక్కి తిరిగి చూస్తుంది. రామ్ నవ్వుతూ అను దగ్గరికొచ్చి ఎలా ఉన్నావురా అని చాలా ప్రేమగా అడుగుతాడు. రామ్ని చూడగానే అను ఫేస్లో నవ్వు మాయం అవుతుంది. తప్పని పరిస్థితుల్లో బాగున్నానని చిన్నగా చెప్తుంది. నిన్ను ఎప్పుడెప్పుడు చూస్తానని ఎంతలా వెయిట్ చేస్తున్నానో తెలుసా అను, మొత్తానికి నా నిరీక్షణ ఫలించింది అని రామ్ అను వైపు చూస్తూ అను చేతులు పట్టుకుని, నువ్వు ముంబైకి వెళ్ళేటప్పుడు నీకు ఒక విషయం గురించి చెప్పాను, ముంబై నుండి వచ్చిన తర్వాత నా లవ్ ప్రపోజల్ గురించి చెప్తానన్నావు కదా, నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు కదా అని రామ్ చాలా హ్యాపీగా అను వైపు చూస్తూ అడుగుతాడు. మరి అను ఏం ఆన్సర్ ఇస్తుంది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.